ములుగు జిల్లాలో టెన్షన్ నెలకొంది. ఏటూరు నాగారం మండలం చెల్పాకలో ఉద్రిక్తత నెలకొంది. అటవీ భూముల్లో గుడిసెలు వేసుకున్నారు గిరిజనులు. దీంతో ఆ గుడిసెలు తొలగించేందుకు అటవీశాఖ పోలీసులు యత్నించారు. మా గూడును కూల్చొద్దంటూ గలమెత్తారు గిరిజనులు. పోలీసులు అటవీ అధికారులపై తిరగబడ్డారు. గుడిసెలు కూల్చేందుకు యత్నించినోళ్లపై కారం చల్లి కర్రలతో ఎదురుదాడి దిగారు. ములుగు జిల్లాలో అయితే టెన్షన్ వాతావరణం నెలకొంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఆ శాలిని, ఏదైతే ములుగు జిల్లాలోని ఏటూరు నాగారం మండలంలోని రొయ్యూరు చల్బాక వెళ్ళే గ్రామ రోడ్డుకు ఆనుకొని ఉన్న భూ భూమిలో కొంతమంది ఆదివాసీలు గత సంవత్సర కాలంగా ముప్పై మంది ఇల్లు లేని నిరుపేద ఆదివాసీలు ఆ గుడిసెలు వేసుకొని అక్కడ నివాసం ఉంటున్నారు. ఒక పక్క వారిని ఖాళీ చేయాలని గతంలో కూడా ఫారెస్ట్ అధికారులు ఆ జేసీబీలను తీసుకొని వెళ్ళి వారి ఇళ్లను ధ్వంసం చేసినప్పటికీ తిరిగి మళ్ళీ వారు అక్కడ ఇళ్లను పునర్నిర్మాణం చేసుకొని ఉంటున్నారు. ఈ రోజు ఎలాగైనా వారిని తొలగించాలని ఫారెస్ట్ అధికారులు ఇటు పోలీస్ అధికారులతో కలిసి అక్కడ ఒక జేసీబీ డోజర్ సహాయంతో వెళ్ళటం జరిగింది. వెళ్ళి దౌర్జన్యంగా వారి గృహాలను విధ్వంసం చేస్తున్న తొలగిస్తున్న క్రమంలో ఒక్కసారిగా ఆదివాసులంతా ఏకమై ఈ వారి ఇళ్లలో ఉన్న కారం తీసుకొని వచ్చి అధికారుల పైన అక్కడ ఉన్న జేసీబీ డ్రైవర్, ఆ డోజర్ డ్రైవర్ పైన కారం చల్లి పెద్ద పెద్ద కర్రలతో వారిపైన దాడి చేయడానికి ప్రయత్నించడంతో ఒక్కసారిగా ఆ కంగు తిన్న అధికారులు ఇటు జేసీబీ డ్రైవర్ అక్కడి నుంచి ఆ ప్రాణ భయంతో పారిపోవడం జరిగింది. మొత్తం అయితే ఒక ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. ఒక పక్క పోలీసులు ఉన్నప్పటికీ ఇటు ఫారెస్ట్ అధికారులు కూడా అధిక సంఖ్యలో ఉన్నప్పటికీ ఏమీ చేయలేని పరిస్థితి. ఒక్కసారిగా ప్రజల నుంచి తిరుగుబాటు ఎదురవ్వడంతో వారు అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. ముఖ్యంగా అక్కడ ఆదివాసులు చెప్తున్నది ఒకటే, మేమంతా నిరుపేదలము, మాకు ఎలాంటి నివాసానికి గృహాలు లేవు కాబట్టి మేము ఖాళీ ప్రదేశంలో ఇక్కడ ఎలాంటి చెట్లను తొలగించలేదు, మేము ఇక్కడ ఉన్న ఖాళీ భూభాగంలో మాత్రమే ఇల్లు వేసుకున్నాము. ఆ వందలాది వేలాది ఎకరాలు ఆ తొలగించి రిజర్వ్ ఫారెస్ట్ లో ఉన్న వేలాది ఎకరాలను నరికి అక్కడ నివాసం ఏర్పరచుకొని వ్యవసాయం చేస్తున్న పొరుగు రాష్ట్రం నుంచి వచ్చిన గుత్తికోయల విషయంలో మాత్రం ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకుండా మాలాంటి ఎవరైతే తెలంగాణ ప్రాంతానికి చెందిన మాలాంటి నిరుపేదలు ఆదివాసులు వేసుకున్న వారిపైన ఇంత కక్ష సాధింపు కరెక్ట్ కాదు.
Right
ముఖ్యంగా ముందు ఆ అడవిలో ఉన్న ఆదివాసీ మన గుత్తికోయల పైన చర్యలు తీసుకొని అడవిని రక్షించాలి, మా మమ్మల్ని ఎలాంటి ఇబ్బంది చేయొద్దు, ఇటు అధికార పార్టీ కూడా మాకు సాయం చేసి మా ఇక్కడ మా గృహాలని ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలని మాత్రం విజ్ఞప్తి చేస్తున్నారు. Shalini.
right thank you Chandrasekhar.